ఒక నెగిటివ్ అంశాన్ని పాజిటివ్గా స్వీకరిస్తే ఎలా ఉంటుంది? ఒక వ్యక్తి రాత్రి పడుకునే ముందు తన రీడింగ్ టేబుల్ మీద తల పెట్టుకుని అలా కూర్చొని నిద్రపోతున్నాడు. అప్పుడు అతని భార్య అతన్ని లేపి మంచం మీద పడుకోమని చెప్పాలని వచ్చింది. అప్పుడు ఆమె దృష్టిలో అతని చేతిలో ఉన్న పెన్నుపై, అతని ముందు రైటింగ్ ప్యాడ్పై పడింది. దాని మీద ఏదో రాసి ఉంది. ఆమె తన భర్తను కదిలించకుండా ఆయన రాసిన దాన్ని చదవసాగింది నిశ్శబ్దంగా. అన్నీ నెగిటివ్ ఆలోచనలే. గత ఏడాది నాకు సర్జరీ జరిగి గాల్ బ్లాడర్ తొలగించారు. 3 నెలలు మంచం మీదే గడపాల్సి వచ్చింది. ఈ ఏడాదే నాకు 60 ఏళ్ళు నిండి నాకెంతో ప్రియమైన ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యాను. నేను 30 ఏళ్ళు ఈ కంపెనీలో రాత్రనక పగలనక కష్టపడి పనిచేసి కంపెనీ అభివృద్ధిలో పాలు పంచుకున్నాను. ఆ కంపెనీతో నాకెంతో అనుబంధం ఉంది. దానితో రుణం తీరిపోయింది. ఈ ఏడాదే మా నాన్నగారి మరణం నా జీవితంలో విషాదం నింపింది. ఈ ఏడాదే నా కొడుకు కారు ప్రమాదం వల్ల మంచం పట్టి మెడికల్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాడు. ఎన్నాళ్లుగానో నాకు సేవ చేసిన నా ప్రియమైన కారు ఎందుకు పనికి రాకుండా పోయింది. దేవుడా, ఈ ఏడాదిలో ఎన్ని భయంకరమైన అనుభవాలు ఇచ్చావు. చివరి వరకు చదివిన ఆమె నిశ్శబ్దంగా ఆ రైటింగ్ ప్యాడ్ను తీసుకుని బయటకు వెళ్ళింది. కాసేపటి తర్వాత ఆమె వచ్చి ఆ ప్యాడ్ను యథాస్థానంలో పెట్టి వెళ్ళిపోయింది. ఆయనకు మెలకువ వచ్చింది. తన చేతిలో పెన్ను, టేబుల్ మీద రైటింగ్ ప్యాడ్ చూసుకున్నాడు. దాని మీద రాసి ఉన్నది చదివాడు. పాజిటివ్గా ఆలోచిస్తే, గత ఏడాది నాకు గాల్ బ్లాడర్ సర్జరీ జరిగింది. చాలా కాలంగా నన్ను వేధించిన కడుపు నొప్పి ఎట్టకేలకు ముగింపు పలకగలిగాను. ఈ ఏడాదిలోనే నాకు 60 ఏళ్ళు నిండాయి. సంపూర్ణ ఆరోగ్యంతో నేను రిటైర్ అయినందుకు ఆనందంగా ఉంది. ఇక నా పూర్తి సమయాన్ని ప్రశాంతంగా నా ఆనందం కోసం, కుటుంబం కోసం గడుపుతాను. ఈ ఏడాదిలోనే మా నాన్నగారు 95 ఏళ్ల వయసులో ఎవరితోనూ చేయించుకోకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా సహజ మరణం పొందారు. ఈ ఏడాదిలోనే నా కొడుకు కొత్త జీవితం వచ్చింది. కారు పోతే పోయింది, కానీ నా కొడుకు ఎలాంటి సమస్య లేకుండా గండం నుంచి బయటపడ్డాడు. హే భగవాన్, ఈ ఏడాది ఎంత సంతోషాన్ని మిగిల్చావు, ఈ ఏడాదిని ఎంత అద్భుతంగా ముగించావు. అంతా చదివిన ఆయన చుట్టూ ఓసారి చూశాడు. కట్టెని వెనకాల తన భార్య నీడను గమనించి జరిగింది అర్థం చేసుకున్నాడు. తన భార్యను మనసులోనే అభినందించాడు. ఆమె మాటలు ఎంతో ప్రోత్సాహ.